పాము అన్నాక అంతమంది లేకున్నట్టు ఎట్లుంటారు?
కడ్డీ తీసుకురా అసలు కడ్డీ. ఆ బకెట్ బ్లాక్ కదా.
నాగంబాము నాగంబాము.
అరసకన్నా.
పట్టుకుని బయటకు వచ్చిగా రావజా
ఏ నా అమ్మ.
నాగవే వాడు మరి పెట్టిస్తే మాత్రము.
ఏ డబ్బా రషో
ఏ ఇట్లా కాదు సార్ చెప్పండి.
బూట్ ఉన్నది.
ఏమందరే?
మరి అవును కదనే, మా ఎక్కడ పారని తెలుదు, ఎంత కింద పడి తెలుదు. మంచమో పాము యాదగా.
హలో గాయస్, మీరు చూస్తున్న ఇండియా స్పెక్టికల్ వెనమస్ కోబ్రా చాలా స్మాల్ సైజ్ లో ఉంది, చాలా అగ్రెసివ్ లో ఉంది. ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే మన ఇళ్ళ కాడ పరిశుభ్రాలు నీట్గా ఉంటే ఇలాంటి పాములు రావు. ఇవి కూడా ఎందుకు వస్తాయంటే మన కప్పలు ఎలకలు ఇళ్ళ కాడ ఉంటాయి కాబట్టి వస్తాయి. ఎక్కడైనా ఉంటే మా అలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
నాగమ్మ జరపోతే కూటక మారుతుంది అంటారు కదా, కానీ ఫేక్ అవి. అదిగిన దొరికితే ఇది మింగేస్తుంది. దీంట్లోనే అంటే ఫీమేల్ మేల్ అంటే మొగది ఆడది దీంట్లోనే ఉంటుంది. ఈ పడగ మీద గుర్తులు ఉంటాయి అన్నమాట. అంటే బాగా రెడ్ కలర్స్ లో ఉండేది బాగా ఇక్కడ ఇక్కడ ఉంది కదా, దానివల్ల ఇది మొగదని గుర్తుపెట్టుకోవచ్చు. మామూలు నార్మల్ అయితే వైట్ ఉంటుంది, వైట్ ఉండేది అది ఆడది. అంటే వీటిలోనే ఫీమేల్ మేల్ ఉంటుంది అనమాట. నాగమ్మ జరపోతే ఎప్పుడు కాడవు.
ఇప్పుడు అట్లుంటే మొగది నలుపు
నలుపు ఉంటే మొగది.
రెడ్ రెడ్ అంతా
ఇది ఈ రెడ్ ఏర్పడి ఉంటుంది అప్పుడు ఇట్లా మొగదనమాట. ఇది మామూలుగా అయితే మామూలు పూర్ణ వైట్ వస్తుంది నాగమ్మ అంటే.
ఎంత మసంగా నిలబడవేం నువ్వు, అంత మసంగా నిలబడవు.
ఇవి అందులో చాలా కోపం అంటే చాలా కోపంలో ఉంటాయి ఇవి. ఇక నాగమ్మ అన్న కొంచెము మామూలు నార్మల్లో సతాయిస్తుంది. ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి వీటితోన. చూసినంతసేపు చూస్తుంది, ఇంకా దాడికి సిద్ధమవుతుంది ఇది. అంటే దాడికంటే కోయడానికి సిద్ధమవుతుంది ఇది.
ఆ మంచి కాలు కొడుతుంది, కింద కొడుతుంది.
మరి మనిషిని ఎంతసేపు ఉన్నా భయపెడుతుంది అన్నది. మనిషిని దా కొరకవు సామాన్యంగా అంటే ఏ ఏది కానీ కొరకవు. ఏమంటే తెల్లవాళ్ళు ఊక చంపేస్తుంటారు అంతే.
అవునా?
ఏ సామాన్యంగా అంటే కొరకవు అవి, ఎందుకు భయపెడుతుంది అది, భయపెడుతుంది అనమాట మనిషిని.
ఏ అటు చెప్పడాకలన్నా
దానికి నొప్పి పెడితే కొరికేది అది.
అట్లా అనమాట.
వాడు ఇప్పుడు ఆ మంచి అంత రూపాయలు పెడుతున్నాడు కొనుక్కోరా.
నొప్పి పెట్టిద్దాన్ని
రొప్పలు పెట్టరు అన్నాను నేను.
లోపల కదా మంచి దానికి ఒత్తిడి చేస్తున్నాడు కదా, తయారు చేస్తున్నాడు దాన్ని.
ఇట్లా కొట్టేది వేరు, కొట్టేది వేరు.
ఒత్తడైతేనే పాము కొరికేది నీకు.
ఒకేట కొడితేనే దానికి ఏదైనా కానీ కోపం వచ్చేది. మనిషి అయినా అంతే, తిడితేనే కొడితేనే కోపం పడేది.
దాన్ని ఆట ఆడిస్తున్నాడు కానీ నేను చెప్పినా కొట్టడు.
ఇవి అట్లా కాదు, ఇవి మనిషి సాధ్యం ఉన్నంత వరకు భయపెడతాయి.
మనము పొరపాటున తొక్కితే గానీ దానికి నొప్పి పెట్టినప్పుడు తిరిగి కొట్టేది అది.
దాని ప్రాణం ఎంత ముఖ్యమో మన ప్రాణం కూడా అంతే ముఖ్యం అనుకుంటాయి ఇవి. ఇది మామూలుగా అంటే కొరకలంటే యాడున్నా కానీ కొరుకుతాయి ఇవి. ఏమంటే దాని భయం దానికి ఉంటుంది, మన భయం మనకు.
కానీ మొగద ఇది.
ఒకటి
నువ్వేమప్ప తండ్రి చెప్పండి మనం అట్ట అయితే అమ్మ ఉన్నావు.
ఓకే,
ఎక్కడ బాగా అయిపోయి కదిలి పోదు అది.
అది షేర్ చెప్తున్నాడు అంతగా.
అది పోవడానికి ప్రయత్నిస్తుంది.
లేదు పానికి లేదు ఇంకా అవకాశం. ఓ లేవా, మనం చూస్తారా కానీ ఇప్పటికీ అడిగిపోతున్నాం. ఏయ్
మా వాళ్ళు కింద కింద బొక్కలు పెట్టాలి.
బొక్కలు పెట్టాలి దానికి కింద బొక్కలు పెట్టాలి గాలి
బీడంటి బీడంటి
గాలి
పెద్దగా చిన్నగా
గుద్దలు రెండు పెట్టాల్సి ఉంటుంది గుద్దలుగా.
ఏ గుద్దలు పెట్టాల్సిందే.
మరేమి
డబ్బా తెచ్చి తట్టుకోవడానికి చూస్తాను నిన్ను. అగా నీకని మరి అంత దేవుడు ఊపిరి ఊపిరి.
యాడుండి
చేయబట్టి సార్.
రాజేష్ గారి బాత్రూంలోన
ఓకే.
పాప పిసినా పిసిలా ఇంకా ఉడకాల్సిందే
రా లోపల చూస్తాను.
పిలుస్తాడు అక్కడ, ఏం చేస్తాడు ఆయన?
మూత అశ్వ మూత పిచ్చి పట్ల.
ఆ మూతి పోరా.
ఏమైతే ఇంకా అయిపోయి మూత వేస్తే.
అయిపోయా.
లేకపోతే
చూసుకోమా.